ఈ నెల 11న జరగనున్న మహబూబ్నగర్ మున్సిపల్ ఎన్నికల్లో అభ్యర్థులంతా చాలా ఉత్సాహంగా ప్రజల వద్దకు వెళ్తున్నారు. ఎన్నికల్లో తమకు ఓటు వేయాలని అభ్యర్థిస్తున్నారు. ప్రస్తుతం మనం 53వ డివిజన్లో ఉన్నాం. ఇక్కడ బీఆర్ఎస్ అభ్యర్థిగా బుట్టా వేదవ్రత్ గారు ఉన్నారు. గతంలో కూడా వారు కౌన్సిలర్గా పనిచేశారు. వారు కౌన్సిలర్గా పనిచేసినప్పుడు హయాంలో ఈ వార్డులో ఎన్నో అభివృద్ధి సంక్షేమ పథకాలను తీసుకొచ్చారు. వార్డులో సీసీ రోడ్లు, డ్రైన్స్, వీధి దీపాలు ఇలా ప్రతి నిర్వహణ చాలా దగ్గరుండి చాలా జాగ్రత్తగా చూసుకున్నాడు. ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉన్నాడు. ఎవరు పిలిచినా వెళ్ళారు, ఎవరికి కష్టాల్లో ఉన్నా ఆదుకున్నారు. అంత మంచి పేరున్న వేదవ్రత్ గారు మళ్ళీ ఒకసారి పోటీ చేస్తున్నంతో వార్డులో కూడా ఆయనకు స్వాగతం పలుకుతున్నారు. ప్రజల్లో కూడా మంచి సానుకూల స్పందన వారి పట్ల వస్తుంది. ప్రస్తుతం ఆయన మన దగ్గర ఉన్నారు. అన్న, ఎలా సాగుతుందన్న?
అన్న, అందరికీ నమస్కారము. నా పేరు బుట్ట వేదవ్రత్. నేను 53వ డివిజన్ నుంచి బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నేను, మా వార్డు ప్రెసిడెంటు, మా ముఖ్య కార్యనిర్వాహక సభ్యులు అందరూ కలిసికట్టుగా గెలుపు దిశగా ప్రయాణం చేస్తున్నాము, గెలుపు దిశగా పోరాటం చేస్తున్నాము. మేము ఇంతకుముందు నేను కౌన్సిలర్ లేకన్నా మొదలు ఈ వార్డులో వీధి పర్యటనకు వచ్చినప్పుడు కేవలము మట్టి రోడ్లు, తర్వాత కరెంటు పోల్ కూడా ఒక గుంజగట్టి ఆ దానికి వైర్లు ఉండే, ఓపెన్ మోరీలు ఉండే. అవన్నీ నేను గెలిచిన తర్వాత మా టీం మొత్తం అందరం కలిసి అటువంటి సమస్యలను గుర్తించి మేము అండర్ డ్రైనేజ్ పైప్ లైన్ కానీ, రోడ్లు కానీ, కరెంట్ పోల్స్ కానీ, ఐమాక్స్ లైట్స్ కానీ వేయించడం జరిగింది. తర్వాత అతి ముఖ్యమైనది మా ఏరియాలో దూద్ఖానా అని ఒకటి పాలమూరులో మొట్టమొదటి హాస్పిటల్. అది ఒకప్పుడు ఫస్ట్ హాస్పిటల్లో పాలు ఇచ్చి డెలివరీ వాళ్ళకి అది దూద్ఖానా అని పేరు పడింది. అటువంటి దూద్ఖానా శిథిలావస్థలో ఉండి అక్కడ అంతా బిల్డింగ్ ఇట్లా పడిపోయిన సమయంలో మా కార్యవర్గ సభ్యులము అందరం కలిసి దాన్ని గుర్తించి మేము మా యొక్క మంత్రి గారి దగ్గరికి వెళ్ళి, అన్న ఈ విధంగా ఉంది అంటే ఆ దాన్ని మేము మంత్రి గారు ఎమ్మెల్యే సానుకూలంగా మాకు స్పందించి ఆ యొక్క దూద్ దవాఖానాని కొత్తది పునర్నిర్మాణం చేసినాము. మరియు దూద్ దవాఖానా పైన మహిళలకు, మా వార్డు మహిళలకు గ్రూప్ మీటింగ్ చేసుకోవడానికి ఎక్కడా ప్లేస్ లేకుండే, ఇప్పుడు వాసవి కన్యకాపరమేశ్వరి గుడి కింద హాల్లో చేస్తుండే, అక్కడ ఫంక్షన్ ఉంటే ఎవరింటి దగ్గరనో చేసుకుంటుండే. వాళ్ళకు ఇటువంటి సమస్య నిర్మూలించి దూద్ఖానా పైన కూడా ఒక బ్రహ్మాండమైన మహిళా మండలి భవనం నిర్మించినాము. వారికి దాంట్లో 25 కుట్టు మిషన్లు, ఒక ఎంబ్రాయిడరీ, ఒక జూట్ బ్యాగ్ మిషన్ కూడా మేము ప్రొవైడ్ చేసినాము మా తరఫు నుంచి వెళ్ళి, మా పార్టీ తరఫు నుంచి వెళ్ళి. మేము ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసినాము. ఇంకా కొద్ది అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి. మాకు మళ్ళొకసారి అవకాశం ఇస్తే అవి కూడా మేము కంప్లీట్ చేసి ఈ 53వ వార్డుని ఫ్రీ జోన్, ఎటువంటి వర్కులు లేకుండా under drainage, CC road complete అయ్యేటట్లుగా మేము కృషి చేస్తాం.
అన్న, మీ 5 ఏళ్ల పాలనలో ఎవరిని వేధించినట్లుగా లేదు, ఎవరిని ఇబ్బంది పెట్టినట్లుగా లేదు. ఆ సక్సెస్ ఏందన్న?
అన్న, మాకు ఇప్పుడు ఒక వ్యక్తి ఒక ఇల్లు కట్టాలన్నా ఇంకేమైనా చేయాలన్నా దాన్ని వాళ్ళు ఎంతో కష్టం చేసి ఒక్కొక్క రూపాయి కూడగట్టుకొని ఇల్లు కట్టుకుంటారన్న. అటువంటివి మేము వద్దనుకున్నాం. నిరంతరంగా సేవా కార్యక్రమాలు చేయాలనుకున్నాం. చేసినప్పుడే మాకు అమ్మవారు ఇక్కడ శ్రీ కన్యకా పరమేశ్వరి మాత కానీ, మా పోచమ్మ దేవాలయం కానీ వాళ్ళు మమ్మల్ని కరుణిస్తారన్న. పైసలు తీసుకుంటే అటువంటి పైసలు వచ్చి రావన్న. న్యాయంగా పనిచేస్తే వాళ్ళ దయ కూడా మా పైన ఉంటుంది. మా గెలుపుకు వాళ్ళు కూడా మా వాళ్ళ ఆశీర్వాదం ఇస్తారన్న పైకించి.
చివరిగా చెప్పండి, మీకే ఓటు వేయాలంటే ఎందుకు వేయాలి?
నాకే ఓటేయాలి, ఎందుకు వేయాలి, ఎందుకు వేయాలని నేను ఎన్నో అభివృద్ధి చేశాను. ఇప్పుడు దూద్ దవాఖానా కట్టించాను, అండర్ డ్రైనేజ్ సిస్టమ్ చేశాను, సీసీ రోడ్లు వేసాను, ఐమాక్స్ లైట్స్ వేసాను. తర్వాత కొంతమందికి డబుల్ బెడ్రూమ్లు ఇచ్చాను. పింఛన్లు కూడా నా హయాంలో నేను ఇప్పటివరకు 486 పింఛన్లు చేశాను. ఇంతకుముందు 186, 250 వరకు ఉండే అన్న. ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసిన ఇంకా కొన్ని నా నుంచి కూడా కొన్ని తప్పులు జరిగిండొచ్చు, అంటే కొన్ని చేయలేకపోయిండొచ్చు. ఇక అందరికీ న్యాయం చేయలేము, కొద్దిగా చేయలేము. మళ్ళీ రెండో ఇప్పుడు అవకాశం ఇవ్వండి మూడోసారి, నేను అవి కూడా ఫుల్ ఫ్లెడ్జ్గా చేస్తానన్న.
అంటే పూర్తి స్థాయిలో ప్రజలకు ఏమి అని విజ్ఞప్తి చేస్తారన్న స్టేట్ కెమెరా ద్వారా?
నాకు 2 సార్లు అవకాశం ఇచ్చారు మా 53వ వార్డు ప్రజలు. నేను 2 సార్లలో వాళ్ళకి ఎంతో అభివృద్ధి చేసి చూపాను. మళ్ళొకసారి అవకాశం నాకు ఇవ్వండి, నేను ఉన్న వర్కులు కూడా ఫుల్ ఫ్లెడ్జ్గా నేను చేయడానికి నేను ఒక మినరల్ వాటర్ ప్లాంట్ పెట్టాను, ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేశాను. మా వార్డు ప్రజలు నన్ను చూస్తున్నారు.
నెక్స్ట్ అంటే ఏముంది మీకు ప్లాన్? ఈ వార్డులో ఇది మిగిలిపోయింది, ఈ వార్డులో ఇది మిగిలిపోయింది.
నెక్స్ట్ మా వార్డులో ఇంకా కొద్దిగా ఒక 2-3 గల్లీలు ఓపెన్ మోరీలు ఉన్నాయన్న.
మీరు గెలిచిన ఎమ్మడే ఏం చేయాలనుకుంటున్నారు?
ఆ ఓపెన్ మోరీలు కూడా కంప్లీట్గా ఓపెన్ అండర్ డ్రైనేజ్ సిస్టమ్ చేసి సీసీ రోడ్డు వేయిస్తానన్న.
ఓకే.